Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టైం డ్రోన్ తోటి, డ్రోన్ ఉంటుంది కదా పైన, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డ్రోన్ తోటి వీడియోస్ తీస్తారు. ఆ డ్రోన్ తోటి అయితే ఇప్పుడు లేటెస్ట్గా మందులు కూడా కొడుతున్నారు పొలాలకి, గడ్డి మందులు. సో ఫస్ట్ టైం మేము డ్రోన్ తోటి గడ్డి మందు అయితే కొట్టిస్తున్నాం. అయితే పొలం దగ్గరికి వెళ్తాం, మీకు చూపిస్తా ఎట్లా కొడతారు, ఏంది, ఎకరానికి ఎంత తీసుకుంటారు, ఎంత మందు పోస్తారు, నీళ్ళు ఎన్ని పోస్తారు అని చెప్పి మీతోటి షేర్ చేసుకుంటా. నేను కూడా ఫస్ట్ టైం చూడడం, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి. పొలం దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన బిందె పట్టుకొని పోతాండు. ఇంకా వాళ్ళు మందు కొట్టేటోళ్ళు అయితే రాలేదు. ఈ బిందెలలోనైతే నీళ్ళు పట్టి పెట్టాలి, అందుకని చెప్పి మోటార్ వేసినాం ఇప్పుడే. చూడండి, నీళ్ళు పడతానం. మొన్న మేము అప్పట్లో వర్షాకాలంలో చెట్లు పెట్టినాం కదా ఫ్రెండ్స్. చూడండి, కొన్ని అయితే పూలు పూస్తున్నాయి. కూరగాయ చెట్లు అయితే ఒక్కటి కూడా దక్కలే. బెండకాయలు అయితే రెండు చెట్లు, కూరగాయ చెట్లు ఎన్నో పెట్టినాం, కాకర చెట్లు అవి ఇవి ఏమీ మొలవలే. నీళ్ళు అయితే రోడ్డు మీద పెట్టుకుంటున్నాం. ఎన్ని బిందెలు పడతాయో తెలియదు. అంటే నార్మల్గా పంపుతోటి అయితే బాగా నీళ్ళు పడతాయి, దీంతో ఎన్ని నీళ్ళు పడతాయో తెలియదు. చూసారు కదా, రెండు బకెట్లు వాళ్ళే అన్నమాట, రెండు బిందెలు మాయి. ఈ మందులు తెచ్చిన మందులన్నీ ఒక బకెట్లో కలపాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసి పెట్టి ఆ లోటతోటి అయితే మనం డ్రోన్ దించినప్పుడు పొయ్యాలి. ఈ డ్రోన్ అయితే వచ్చింది. చూసారు కదా, దీన్ని అయితే ఆపరేటింగ్ ఎట్లా చేస్తారు ఏంది అని చెప్పి వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు ఆ పంపులకి వెళ్ళి, కింద పంపు ఉంది కదా, అందులోకి వెళ్ళి మందు పోస్తారు. మందు పోసిన తర్వాత చూసారు కదా, ఒక లోటతోటి మందు పోసి మిగిలింది వాటర్ పోస్తారు. పోసిన తర్వాత అది పైకి లేచేటప్పుడు మస్తు ఫుల్ గాడుపు వస్తుంది. ఫస్ట్ పంప్ ఆన్ చేసినప్పుడు మొత్తం మా మీదనే పడ్డది. నేనైతే ఎగ్జైట్మెంట్గా ముందు ముందు ఉరికినా అంత మీద పడ్డది అనమాట ఆ మందు. ఆ బ్యాటరీలు అయితే అట్లా పెడుతున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, రెండు బ్యాటరీలు అయితే అట్లా పెడుతున్నారు. ఆ బ్యాటరీలు మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటేనే పని చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పి ఆ బ్యాటరీలు అట్లా పెట్టిన తర్వాత ఇక అందరినీ దూరం జరగమని ఆపరేటింగ్ అన్నీ సెట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ చూపెడుతుందట ఎక్కడెక్కడికి అన్నీ చూసుకున్నాడు పొలం. చూసిన తర్వాత అది మొత్తం ఆ సెల్లులో చూసుకుంటేనే అది ఆపరేటింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. చూడండి, చేతిలో పట్టుకొని అది ఆపరేటింగ్ అయితే చేస్తూ ఉంటే అది పైకి లేచిన తర్వాత పంప్ ఆన్ చేస్తే కిందికి అయితే వాటర్ అదే మందు పడుతుంది అన్నమాట. మీరు చూడండి మొత్తం, నేను ఎక్స్ప్లెయిన్ చేయను, మీకు చూస్తేనే అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి.
దాని చెప్పి ఉంటుంది, మనం లేపేదాకా పోదానికి.
అంతేనా?
కానీ ఎటు ఉంటే ఆనే ఉంటుంది అది. ఈ ఒకటి ఈయన ఉంటుంది, అది బోరు.
జరుగులే, కిందనే పోతుందా?
ఇట్లా చూసుకుంటాను టెస్ట్, మళ్ళీ పైకి పోయినాక పోయిపోతా.
గాలి లేపుతుంది.
కాదు.
చార్జర్ అలా వేదాక చార్జర్ దగ్గర ఉంటుంది. అలా వేదాక వస్తుంది, ఇప్పుడు వస్తుంది కదా, ఇది పోతుంది కదా.
మధ్య మన నీళ్ళ
మొన్న నీళ్ళలో పోయిన లోన్ కొంగ పరిశాన్ అవుతాను, కొంగ చచ్చిపోతుంది.
మరి పోయి ఇచ్చేటట్టు ఏడున్నది, ఎందుకంటే అందుకోవాలి ఇక.
కాలిందంటే కథ అది పోతుంది.
అయిపోయింది.
నా చేతుల్లో ఉంటుంది అది.
కింద పోతా.
ఇది వచ్చిందా?
కొట్టింది.
మరి చెట్లు.
అదే చెట్లు ఉన్నాయని అటు పోతాను దూరం. మళ్ళీకెళ్ళి తప్పించి రావాలి వాటిని. కిందకి వస్తాను.
ఉమ్.
అంటే వచ్చేటట్టు మళ్ళీ వెళ్తే పోతాం.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫస్ట్ అంటే ఫస్ట్ టైం నేను కూడా డ్రోన్ తోటి మందులు కొట్టడం అనేది మేము కూడా ఫస్ట్ టైం కొట్టించినాం. నేను చూడడం కూడా ఫస్ట్ టైం. ఎట్లుంటుంది ఏంది అని చెప్పి కొట్టించినాం అన్నమాట. చూసిరు కదా, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన. మస్తు స్పీడ్గా అంటే ఆ గాడుపుకే పురుగు అనేది కొట్టుకపోయేటట్టు అయితే పడింది. మంచిగానే కొట్టిర్రు, పడని కాడ కూడా మళ్ళీ మళ్ళీ కొట్టిర్రు అన్నమాట. అయితే చూసిర్రు కదా, మీకు దానికే ఇంత చిన్న పంపు ఉన్నది ఆ డ్రోన్కి. అందులోనే ఇప్పుడు ఎకరానికి ఒకటే పంపు కొడతారన్నమాట. ఆ దానెడు మందు ఎక్కువ వాటర్ తక్కువ కలిపి కొడతారన్నమాట. మనం పంపులకైతే గింత మందుకి ఇన్ని నీళ్ళు పోసి పంపుతోటి కొడతారు కదా, మనిషి కొట్టే పంపు. దీనికి అట్లా కాదు, ఒక్కసారే బకెట్లో కలుపుకొని ఆ డ్రోన్ అయిపోయిన కొద్దీ అందులో పోయాలన్నమాట. మీకు చూపించిన కదా, అట్లా 4 ఎకరాలకు 4 పంపులు కొట్టిల్లన్నమాట. మాకు ఒక్కసారికి 2 బ్యాటరీలు పెడతారు సెట్టు, అవి 2 పంపులకు వస్తాయి. బ్యాటరీ అయిపోయినాక ఎంబడెంబడే మారుతారన్నమాట. మీకు చూపించిన కదా బ్యాటరీ ఎట్లా పెట్టిల్లు ఏంది అని చెప్పి. సో అట్లనే దించినప్పుడు బ్యాటరీ మార్చి మళ్ళీ ఎగరేస్తారు ఫ్రెండ్స్. నేను ఫస్ట్ అంటే ఫస్ట్ టైం చూడడం, అది కూడా ఆపరేటింగ్ చేయడం రావాలి. అది సడన్గా వచ్చి తాకితే ఏం లేదు అరిక్కలు. ఆయన మస్తు వాళ్ళకు చాలా భూమి ఉన్నదట. సో వాళ్ళ కోసం కొనుక్కొని వాళ్ళు కొట్టుకున్నాక మళ్ళీ కూలికి వెళ్తాడట ఫ్రెండ్స్. అట్లా ఎకరానికి 500 తీసుకుంటారట. అట్లా కొడితే 4 ఎకరాలకి 2000 అయినాయి అన్నమాట. ఎకరానికి 500 అనుకుంటా నేను. 2000 అయినాయి అన్నమాట. చూసారు కదా, ఫస్ట్ టైం కొట్టించిన, మరి దాని రిజల్ట్ ఎట్లుంటుంది ఏందని చెప్పి షేర్ చేస్తలేను ఇప్పుడే, ఎందుకంటే మొన్ననే కొట్టించినాం కదా, అందుకని చెప్పి మంచిగా మనుషులు కొట్టినట్టు పడ్డదా లేదా అని చెప్పి మా ఆయనని అడిగి నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. చూసిర్రు కదా, మీరు కూడా డ్రోన్ తోటి మందు కొట్టే పద్ధతి చూసిర్రా లేదా వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.